పిల్లలు అప్పు అన్ని దావుకున్న పని చేసి ఇక్కడ ఊళ్ళే కూడా అయ్యో అయ్యోతోనే ఎందుకు మన బాధ మనం బాధ పడదామని నా బాధ నేను వాడుతున్నా సార్ కొబ్బరికాయ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు అయ్యో దేవుడా ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నాను సార్ ఏం మరేం మరి నా దేవుడు నాకు కానీ చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మే సార్ దీతికొని అప్పటికి వెళ్ళిపోయినవి మే మే ఎట్లా పెట్టాలి సారు మాకే ఎత్తికుంటాను తిండికి లేదు నేను ఎట్లా కానీ ఒక జీవించదో పెడదాం అని అనుకున్నాం కానీ ఇట్లా వేస్తారు అని తెలియదు అని మీరు చప్పడ సైనించుండం సార్ మేము ఎవరు ఎవ్వరం అనలేదు మమ్మల్ని ఇట్లా వేసి రాళ్ళు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు మమ్మల్ని చూసి ముఖం సాటేస్తు పోవద్దు అలా నల్గింద పోయి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుకు అని చెప్పారు చెప్పటోళ్ళకి ఐదు వేలు చూసిన వాళ్ళకి ఐదు వేలు వాళ్ళతో మాట్లాడద్దు అని చేసారు సార్ ఇది ఎక్కడ న్యాయం మాకు న్యాయం జరగాలి బస్సు బాగా నన్ను ఒప్పుకోమన్నారు సార్